మెగాస్టార్ గారు అభిమానులు,
లేదు, మీరు వాడిన పదజాలన చాలా బాగుంది. ఇష్టుడు, నేను ఇష్టుడు, కనిష్టుడు బాగుంది.
కనిష్ఠుడు నిజంగానే కదా. ఇప్పుడు హీరోలు అందరికన్నా చిన్నవాడి నువ్వు, బట్ హనుమాన్తో ఎక్కడికో వెళ్ళిపోయావు.
అవును,
బట్ నన్ను ఇక్కడే with your feet very strong in the ground చాలా ఎత్తుకు ఎదిగావు హీరోగా.
ఎక్కడికి వెళ్ళలేదు సార్, ఇదిగో బంజారాహిల్స్లో మీరు ఇంటర్వ్యూ చేస్తున్నా.
That's a very fine thing. అంటే చూడడానికి మా బోటి వాళ్ళకి నిన్ను చూడాలని ఉంది షూటింగ్ టైంలో దగ్గర నుంచి నాకు తెలుసు, చిన్న బాబు దగ్గర నుంచి. సో ఈ రోజున teja sajja అంటే మా వందల కోట్లు బెట్టింగ్లు ఉన్నాయి సినిమాల మీద.
అదేం లేదు సార్.
How do you, అదే ఈ సిచ్యువేషన్లో నీకు వచ్చిన ఇమేజ్ పట్ల నీ ఫీలింగ్ ఏంటి? Minus plus?
It's minus అసలు ఎలా అవుతుంది సార్? మనం ఎన్నో
అంటే మైనస్ ఇన్ the sense ఒక్కొక్కసారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
ప్రెషర్ అంటారా? అసలు మనం తీసుకుంటే, మనం సక్సెస్ మంది అని మనం అనుకుంటే, మనని మనం చాలా సీరియస్గా తీసుకుంటే అసలు అదంతా ఏముంది సార్. ఇవాళ ఉన్నాం, రేపు వెళ్ళిపోతాం, ఫ్రమ్ the వరల్డే వెళ్ళిపోతాం. దాంట్లో మనకున్న కెరీర్ ఎంత, దాంట్లో మనకున్న సక్సెస్ ఎంత, అట్లన్నింటినీ మనం సీరియస్గా తీసుకుంటే ఎలాగా? మన చేతిలో ఉన్నది పని చేయటం, అది 100% ఎఫర్ట్ పెట్టి చేస్తున్నా నా చేతిలో ఉన్న పనిని. అందులో ప్రయత్న లోపం కానీ కృషి లోపం కానీ ఏమీ లేకుండా 100% ఎఫర్ట్ పెట్టి చేస్తున్నా. మిగతాది దైవాధీనం, ఆడియన్స్.
అదొక యాంగిల్ అయితే, హనుమాన్ సినిమా తర్వాత selecting the scripts, signing the directors, అది ఒక రకమైన ఛాలెంజేగా.
అది హనుమాన్ తర్వాత కాదు సార్, హనుమాన్ ముందు నుంచి కూడా నేను చాలా అడుగులు అడిగేసుకుంటూ నాకు నేను సూపర్ ఎక్సైట్ అయినవే చేశాను తప్పితే ఎప్పుడు కూడా నేను okay to establish myself as an actor ఏదో ఒక 2-3 సినిమాలు చేద్దాం అనే ప్రయత్నం కానీ ఆ ధోరణి కానీ నాకు ఎప్పుడూ లేదు. నేను ఎప్పుడూ వన్ బై వన్ జాగ్రత్తగా నాకు విపరీతంగా నచ్చినవి, ఎక్సైట్ అయినవి అండ్ ఆడియన్స్ కూడా అలాగే ఎక్సైట్ అవుతారని ఫీల్ అయిన కథలే చేయటం జరిగింది.
అదే
యా, సో నా ఆలోచన విధానంలో ఏ మార్పు లేదండి. అది బిఫోర్ హనుమాన్ అలాగే ఉండింది, ఆఫ్టర్ హనుమాన్ కూడా అలాగే ఉంది.
అంటే మిరాయి అంటే అఫ్ కోర్స్ ఇప్పుడు ఇది ముందు మొదలుపెట్టిన హనుమాన్ తర్వాత వస్తున్న సినిమా ఇది.
అవును.
సో దీని మీద నార్మల్గా మీరు ఏ కథ చెప్తున్నారో సినిమా చూసే వరకు తెలియదు. బట్ టీజర్ ఏదో అప్పుడు రిలీజ్ చేశారు, అది మాత్రం చాలా ఇంట్రిగ్యూయింగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏదో ఉందిరా ఇందులోనని, ఆ ఏదో ఉందిరా ఇందులో అన్నదే చాలా పెద్ద ఛాలెంజ్ సినిమాకి. అంటే అదంతా నీకు ఫిల్మ్లో బాగా కనిపిస్తే జనాలు బాగా రెచ్చిపోతారు. అది ఆ కంటెంట్ ఏంటి ఇందులోని మిరాయిలో హనుమాన్ కన్నా ఇది బాగా ఏ విధంగా థ్రిల్ చేయగలదు ఆడియన్స్ని?
సార్, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సినిమాతో కంపారిజన్లో చూడకూడదు ఇంకో సినిమాని. చిరంజీవి గారి జగదేక వీరుడిని ఇంద్రాని కంపారిజన్లో మనం చూడలేము. So just for an example I'm telling.
Yes, నాకైతే బాగా అర్థం అవుతుంది ఆ ఎగ్జాంపుల్ అని చెప్పి.
So ఏ సినిమాకి ఆ సినిమా కాదు, అంటే ఏ సినిమాకి ఆ సినిమా దాని జానర్ బట్టి, దాంట్లో ఉన్న సాంకేతిక నిపుణులు బట్టి, అది రిలీజ్ అయ్యే టైం బట్టి, అప్పటికి వచ్చేసిన సినిమాలు అప్పుడు నడుస్తున్న ధోరణి, ఆలోచన ధోరణి బట్టి ఉంటాయి. సో కంపారిజన్ కాదు, కానీ మీరు అడిగిన దానికి ఒక వర్డ్లో ఆన్సర్ చేయాలంటే మేము ఏది గ్రాంటెడ్గా తీసుకోలేదు. We have put in our full effort. ఇది ఒక విజువల్ స్పెక్టకిల్ లాగా తీయాలి, ఏ అంతర్జాతీయ స్థాయి సినిమాకి తీసిపోకుండా ఉండాలి. ఎట్ మాకున్న పరిధిలో మేము చేయాలి, మాకున్న బడ్జెట్ కన్స్ట్రెయిన్స్లో మాకున్న పరిధిలో జాగ్రత్తగా చేయాలి, కానీ విజువల్ ఇంపాక్ట్ అలా ఉండాలి. సో దానికోసం ఎంత టైం అయినా వేచిద్దాం, దానికోసం ఎంత కష్టమైనా పడదాం, దానికోసం ఎన్ని లైవ్ లొకేషన్లకైనా వెళ్దాం, దాన్ని ఎలాగా స్మార్ట్గా ఫిల్మ్ మేకింగ్ చేసి to make it look magnanimous ఏం చేయాలో అవన్నీ కష్టపడి చేయటం జరిగింది. కథ విషయానికి వస్తే ఆల్రెడీ మీరు టీజర్లో మేమేం కథ ఏం దాయట్లేదు, it's all open కథే. ఎందుకంటే మోర్ దెన్ కథ, this is a film to experience. Visual, music, ఆటలతో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన, యాక్షన్ ఎక్స్పీరియన్స్ చేయాల్సింది కాబట్టి కథ ఎక్కడ దాయటం జరగలేదు. బట్ అయినా కూడా ఎవరైనా చూడని ప్రేక్షకులు ఉంటే వాళ్ళ కోసం ఐడియా ఆఫ్ the film ఏంటంటే, అశోకుడు, King Ashoka great knowledge in the world మొత్తం అన్ని మూలల నుంచి సేకరించారు టు కాంకర్ the world. ఆ నాలెడ్జ్ మొత్తంతో ఆయన చాలా పెద్ద డిస్ట్రక్షన్ క్రియేట్ చేశారు, లైక్ కళింగ వార్ లాంటి.
కళింగ
దాని తర్వాత ఇదంతా కరెక్ట్ కాదు అనుకుని ఆ నాలెడ్జ్ మొత్తాన్ని 9 పుస్తకాల్లోకి చేర్చి, ఇది మళ్ళీ ఇంకెవ్వరికీ దొరకకూడదు, అన్నీ ఒకటికి దొరికితే మళ్ళీ అంత డిస్ట్రక్షన్ జరిగే అవకాశం ఉందని చెప్పి ఆ 9 పుస్తకాలని 9 మంది యోధులకి, ప్రపంచంలో ఎక్కడెక్కడో వేరే వేరే మూలల యోధులకి ఇచ్చి తరతరాలుగా కాపాడమని ఇవ్వటం జరిగింది అనే ఒక మిత్ ఉంది. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు ఫాల్స్ అనేది it's fantasy myth.
అదే correct. Fantasy point నిజం కావచ్చు కూడా, తెలియదు, కాకపోవచ్చు.
So fantasy point కావచ్చు, కాకపోవచ్చు. వాళ్ళు ఇప్పుడు మన మధ్య ఉన్నారు అనే ఒక మిత్ అనమాట. వాళ్ళు మన మధ్య ఉన్నారు, కాపాడుతూ ఉంటారు ఎవరికి తెలియకుండా. సో అలాంటి 9 గ్రంథాలని వన్ బై వన్ ఒక వెరీ పవర్ఫుల్ సోర్స్ ఆ గ్రంథాలను తీసుకుంటూ అందులో ఉన్న పవర్ని తీసేసుకుంటూ ఒక మ్యాక్సిమా ఫోర్స్ లాగా రైజ్ అవుతూ ఉంటే ఈ స్పైస్ వరల్డ్కి, ఈ స్పై వరల్డ్కి, ఆయన క్రియేట్ చేసిన స్పై వరల్డ్కి సంబంధం ఉన్న ఒక కుర్రాడు, బట్ వాడికి కూడా తెలియదు వాడికి సంబంధం ఉందని. వాడు దీన్ని ఆపడానికి ఏం చేశాడు, ఎలా తెలుసుకున్నాడు తన కథని, తనకున్న బాధ్యతను తను ఎలా తెలుసుకున్నాడు, దానికోసం ఎంత దూరం వెళ్ళి ఎలా ఆపాడు, ఈ కథకి మన ఇండియన్ ఇతిహాసాలకి ఉన్న కనెక్షన్ ఏంటి, ఆ ఇండియన్ ఇతిహాసాల్లో ఉన్న సమాధానం ఏంటి, మన ఇతిహాసాల్లో ఆల్రెడీ ఒక సమాధానం ఉంది, ఆ సమాధానాన్ని వీడు వాడి ఎలాగా డిస్ట్రక్షన్ జరగకుండా ఏం చేస్తాడు అనేది సినిమా కథ సార్. ఇంత కథ ఉన్నప్పటికీ కూడా ఆన్ అ కోర్ లెవెల్ చాలా సింపుల్గా వన్ లైన్లో చెప్పాలంటే, ఒక తల్లి ఆశయం కోసం కొడుకు ఎంత దూరం వెళ్ళాడు, ఆ తల్లి ఆశయాన్ని ఎలా తెలుసుకున్నాడు, అసలు ఏం జరిగింది, బ్యాక్ స్టోరీ ఏంటనేది ఎలా తెలుసుకున్నాడు, ఎంత దూరం వెళ్ళాడు, ఇది సినిమా సార్. యా.
మొత్తం కథ అంతా చెప్పేసావే.
కథ అంతా చెప్పాను సార్. యా.
అంటే you don't want to put the audience in dark. ఇది కథ.
అసలు ఎందుకంటే నేను we're promising an experience. It is not thriller or suspense film. ఏదో కథ తెలియకుండా దాయాలి అనేది ప్రయత్నం కాదు. ఇది మన కథ. మీరు థియేటర్కి వస్తే దీన్ని చాలా ఒక ఎక్స్పీరియన్స్గా,
స్పెక్టాక్యులర్గా ఉంటుంది.
స్పెక్టాక్యులర్గా కొత్త వరల్డ్ చూపిస్తూ, ఒక కొత్త ప్రపంచాన్ని చూపిస్తూ చేయటం జరుగుద్ది. యా.
ఓకే, అంటే నేను ఒక క్వశ్చన్ ట్రై చేస్తాను, నువ్వు కూడా ఆన్సర్ ట్రై చేయి. ఇది హనుమాన్ సినిమాలో బేసిక్గా నువ్వు ఇంకా ఒక tender boy in the village, నువ్వు ఒక పెద్ద లెవియథన్తో, పెద్ద వేల్తో నువ్వు కన్ఫరెంట్ అయ్యేటప్పుడు వెనకాతల మోస్ట్ పవర్ఫుల్ గాడ్ ఆంజనేయ స్వామి, ఇవాళ మంగళవారం కూడా ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై he will support you practically all through. వెనకాతలుండి వెన్నంటి నిన్ను విజయం వైపు నడిపిస్తాడు. Though you're a tender boy, because of Hanuman people believed the story, believed the film, believed your victory on the screen. తెర మీద నువ్వు సాధించిన విజయం విలన్ మీద జనం నమ్మారు. ఇప్పుడు ఈ సినిమాలో నువ్వు చెప్తున్న క్యాన్వాస్ చాలా పెద్దది. It's a very huge canvas. You doing that film, ఈ ఏజ్లో అంత క్యాన్వాస్ ఉన్న సినిమా చేయడం అనేది it's a great thing, ఒక achievement. But do you think నీ ఇమేజ్ కానీ లేకపోతే నీకుండే ఆ టెండర్నెస్ ఇంకా హీరోగా, you're lover boys life కానీ ఇలాంటి సినిమాని హ్యాండిల్ చేసేటప్పుడు what is your biggest challenge Teja?
A challenge లేదు సార్.
ఏమి లేదా? అంటే అంత ఎక్స్పెండ్ అవ్వాలి, అంత సినిమాని హ్యాండిల్ చేయాలంటే?
ఛాలెంజ్ ఏం లేదు అసలు. There is absolutely no challenge. కథలో బలం ఉంది, డైరెక్టర్కి విజన్ ఉంది, నాకు చేసే ధైర్యం ఉంది, చేసే ఉంటుంది.
అంతేనా?
అంతే.
అంటే ఇందులో నీ అలాంటి ఫోర్స్ ఏదైనా ఉందా, నిన్ను వెనకాతలు ఉండి నడిపించే ఫోర్సు, లేకపోతే దిస్ నువ్వే ఫోర్సా?
అంటే sir, how do I put it, ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను. మిరాయి టీజర్ చూస్తేనే అర్థం అవుద్ది సార్. అంటే it is a fantasy world అని. సో ఫ్యాంటసీ వరల్డ్ ఉన్నప్పుడు అందులో డెఫినెట్గా ఇతరత్ర ఎలిమెంట్స్ హీరోని సపోర్ట్ చేసే ఉంటాయి. లేకపోతే అతను ఎలా తెలుసుకున్నాడు, ఆల్రెడీ వాడు సూపర్ యోధా అని చెప్తున్నాము, వాడు ఎలా తెలుసుకున్నాడు దాన్ని అనేది జర్నీ. కాబట్టి అసలు మీ question is not relevant to what the film is about, because it is already answered in the teaser. So already వాడి వెనకాల ఉన్న ఒక మ్యాజికల్ వరల్డ్ని మనం స్టార్టింగ్ నుంచి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. So that wouldn't be a question is what I think, I personally think.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.